ఓం నమో భగవతే వాసుదేవాయ.
హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. మానవుడు ఏ విషయం గురించి తెలుసుకోవాలన్నా కూడా అది భగవద్గీతలో మనకు దొరుకుతుంది. గీకారం త్యాగరూపం స్యాతత్వబోధం తకారకం గీతావాక్యమిదం తత్వం జ్ఞేయం సర్వముముక్షుభిః. గీ అంటే త్యాగము, తా అంటే తత్వజ్ఞానము. ఈ విధంగా త్యాగమును తత్వజ్ఞానమును బోధించున్నది, మనకు తెలియజేయునదే గీతాశాస్త్రం. సాక్షాత్తు ఆ భగవానుడే ఈ గీతను మనకు అందించారు. అదే భగవద్గీత. ఇదం శాస్త్రం మయా ప్రోక్తం గుహ్య వేదార్థ దర్పణం యహ పఠేత్ ప్రయతో భూత్వా సగచ్చేద్ విష్ణు శాశ్వతం. ఈ గీతాశాస్త్ర రహస్యాలను, దానిలోని వేదార్థములను తెలుసుకోవాలి, పాటించాలి అని ఎవరైతే ప్రయత్నపూర్వకంగా చదువుతారో అలాంటి వారు శాశ్వతంగా విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు అని భగవానుడే స్వయంగా తెలిపారు. భగవానుడు మనకు భగవద్గీతలో ఒక ఐదు తత్వాల గురించి వివరించారండి. అది జీవుడు ఎవరు, భగవంతుడు ఎవరు, కర్మ అంటే ఏమిటి, కాలస్వరూపం అంటే ఏమిటి, ప్రకృతి అంటే ఏమిటి. ఈ ఐదు తత్వాల గురించి మానవుడు తప్పకుండా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే అండి, వాటిని తెలుసుకోవడం ద్వారానే మన డెస్టినేషన్ ఏంటో మనకు తెలుస్తుంది. అందువల్లే ఇన్ని వేల వేల సంవత్సరాలైనా కూడా ప్రతి ఒక్కరూ పూజించుకునేది, గౌరవించుకునేది భగవద్గీతను మాత్రమే. భగవద్గీతలో గొప్ప ధనం అనేది దాగుందండి. ఇప్పుడు భగవద్గీతను మనం ఒక వజ్రాలు దాచుకునే బాక్స్ అని అనుకున్నట్లయితే ఆ బాక్స్లో ఉండే క్రింద భాగము అనేది ఏది ఉంటుందో అది కర్మయోగం. అవి ఆరు అధ్యాయాలు. మరి పైన ఉండే మూత ఉంటుంది కదా, అది ఆరు అధ్యాయాలు, అది జ్ఞానయోగం. ఇక మధ్యలో ఉండే ఆరు అధ్యాయాలు ఉన్నాయి కదా, అవే వజ్రాలు, వైఢూర్యాలు, ఎంతో విలువైనటువంటివి, ఎంతో విశేషమైనవి. అవే భక్తి యోగం. భగవద్గీతలో ఈ భక్తి యోగం అంత ఇంపార్టెంట్ అనమాట. అసలు మరి భగవద్గీత రావడానికి నేపథ్యం ఏమిటండి అంటే, ధృతరాష్ట్రుడు అలాగే పాండురాజు అనే వారిద్దరూ అన్నదమ్ములు. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు అవ్వడం వల్ల పాండురాజే రాజ్య పరిపాలన అంతా కూడా చక్కగా చూసుకుంటూ ఉండేవాడు. తర్వాత కొన్నాళ్లకు ఆయనకు ఆరోగ్యం బాలేక ఆయన, నేను అరణ్యానికి వెళ్ళి తపస్సు చేసుకోవాలి, నీకు కళ్ళు కనిపించకపోయినప్పటికీ కూడా నువ్వు నా సోదరుడివి కనుక కాస్త ఈ రాజ్యాన్ని నువ్వు చూసుకో అని చెప్పి ధృతరాష్ట్రునికి రాజ్యాన్ని అప్పగించి భార్యాపిల్లలతో కలిసి పాండురాజు అరణ్యాలకు వెళ్ళిపోయారు. అప్పుడు ధృతరాష్ట్రుడు, ఇంకా అంతా రాజ్యం మొత్తం కూడా మాదే, ఇక ఈ పాండురాజు రాడులే అనుకున్నాడు. కానీ ఏం జరిగింది? పాండురాజు రాలేదు. కానీ పాండురాజు మరణించగానే కుంతీమాత పాండురాజు యొక్క పిల్లలను వెంట పెట్టుకొని ఇక్కడికి వచ్చేశారు. ఇక మరి వాళ్ళ రాజ్యం వారికి ఇచ్చేయాలి కదా. కానీ ధృతరాష్ట్రుడు యొక్క పుత్రులు ఉన్నారు కదా కౌరవులు, లేదు ఈ రాజ్యం మాది, మేము ఇవ్వనే ఇవ్వం అని అనేశారు. పాండవులు ఎంతో ప్రాధేయపడ్డారు. కనీసం ఐదు ఊర్లైనా ఇమ్మన్నారు, అయినా ఇవ్వలేదు. కనీసం నిలబడేయడానికి ఉండే స్థలమైనా ఇమ్మన్నారు, అయినా ఇవ్వలేదు. పైగా ఎన్నోసార్లు పాండవులను చంపేయాలని చూశారు కౌరవులు, ఎన్నోసార్లు అవమానించారు. పాండవ పత్ని అయిన ద్రౌపదిని అయితే నిండు సభలో వివస్త్రం చేయాలని చూశారు. ఇలా ఎన్నో తప్పుల మీద తప్పులు చేస్తూనే వచ్చారు. ఇక పాండవులు భరించలేకపోయారు. అప్పుడు యుద్ధం చేయాలని నిశ్చయించుకున్నారు. దుర్యోధనుడు ఇంకా అర్జునుడు యుద్ధానికి సాయం కోసం శ్రీకృష్ణ పరమాత్మ వద్దకు వెళ్ళారు తెలుసా ఒకసారి. ఆ సమయంలో స్వామి నిద్ర నటిస్తూ పడుకున్నారు. ముందుగా దుర్యోధనుడు వచ్చారు. చూశాడు, ఈ గొల్లవాని పాదాల దగ్గర నేనెందుకు కూర్చోవాలి అనుకుంటూ స్వామి తల దగ్గరున్న ఆసనంలో కూర్చున్నారు దుర్యోధనుడు. తర్వాత అర్జునుడు వచ్చాడు. స్వామి పాదాలకు నమస్కరించి పాదాల వద్దున్న ఆసనంలో కూర్చున్నాడు అర్జునుడు. స్వామి నిద్రలేచారు. ముందుగా పాదాల దగ్గరున్న అర్జునుణ్ణి, తర్వాత తల దగ్గర కూర్చుని ఉన్న దుర్యోధనుని చూశారు. విషయం ఏమిటని అడిగారు. స్వామి ముందుగా చూజ్ చేసుకునే అవకాశం అర్జునునికి ఇచ్చారు. ఎందుకంటే స్వామి నిద్రలేగానే ముందుగా అర్జునుని చూశారు కదా, అందువల్ల అనమాట. ఇక దానితో పాటు స్వామి ఏం చెప్పారంటే, నేనొక్కడిని ఒకవైపు వస్తాను, నా సైన్యం మొత్తం కూడా మరొక వైపు వస్తుంది, నేను మాత్రం ఎలాంటి ఆయుధాన్ని ధరించి యుద్ధం చేయను అన్నారు. ఇక్కడేమో ఎక్కడ ఈ అర్జునుడు వాసుదేవ సైన్యాన్ని అడుగుతాడో అని దుర్యోధనుడు టెన్షన్ పడుతూ ఉన్నాడు. కానీ అర్జునుడు, కృష్ణ నువ్వొక్కడివి నాకు చాలు అన్నాడు. ఇక దుర్యోధనుడు బాధను నటిస్తూ, ఇక ఏం చేస్తాం వాసుదేవా, నాకు మిగిలింది నీ సైన్యం మాత్రమే కదా, దాన్నే తీసుకుంటానులే అని పైకి నటిస్తూ లోపల ఈ అర్జునుడు ఎంత మూర్ఖుడో, కనీసం ఆయుధం కూడా పట్టని వాడిని తీసుకుని ఏం చేసుకుంటాడు అనుకుంటూ లోపల ఆనందపడుతూ ఉన్నాడు దుర్యోధనుడు. కానీ అర్జునునికి బాగా తెలుసు కదండి, ఆ భగవానుడు ఎక్కడుంటే అక్కడే విజయం లభిస్తుందని. అది భక్తి విశ్వాసం అంటే. కృష్ణుడు అడిగితే అర్జునుడు కూడా ఇదే విషయాన్ని చెప్పాడండి. ఇక ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధానికి వెళ్ళిన కౌరవసేన పాండవసేనను గురించి ధృతరాష్ట్రుడు సంజయుడు మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి ఎక్కడో యుద్ధం జరుగుతూ ఉంటే ధృతరాష్ట్రుని మందిరంలో ఉన్న సంజయుడు అక్కడ ఉన్న యుద్ధరంగంలో జరుగుతుందంతా ఎలా చెప్పగలుగుతున్నాడు అని మనందరికీ సందేహం రావచ్చు. ఈ సంజయుడు ఎవరంటేనండి, వ్యాస భగవాన్లు వారు ఉన్నారు కదా, వారి యొక్క శిష్యుడు. వ్యాస భగవాన్ల వారి కృప వల్ల ఈ సంజయుడు ఎక్కడ జరుగుతుందైనా సరే తన మనోనేత్రంతో దర్శించగలడు. అందువల్లే కురుక్షేత్రంలో జరుగుతుందంతా కూడా తన మనోనేత్రంతో దర్శించి గుడ్డివాడైన ధృతరాష్ట్రునకు భవనంలో ఉండే చెప్పగలుగుతూ ఉన్నాడు. ధృతరాష్ట్రుడు పుట్టి గుడ్డివాడండి. దురదృష్టం ఏమిటి అంటే అతనికి ఆధ్యాత్మికమైన ధర్మమైన దృష్టి కూడా లేకుండా పోయింది. అంతేకాక అతనిలానే అతని పుత్రులు కూడా అతని వలె ఆధ్యాత్మిక దృష్టి లేని వారని అతనికి తెలుసు. అయినా కూడా వాళ్లే గెలవాలి, వాళ్లే నెగ్గాలి, వాళ్లే రాజ్యాన్ని పాలించాలి అని కోరుకుంటూ ఉన్నాడు. ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది మనం మరొక వీడియోలో తెలుసుకుందాము. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.